హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక 10 లక్షలకు పెరగనున్న ఆయుష్మాన్ ఆరోగ్య బీమా అంటూ అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రతిష్టాత్మక ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకాన్ని 10 లక్షలకు పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, రాబోయే 3 ఏళ్లలో ఈ పథకం కింద లబ్ధి పొందే వారి సంఖ్యను సైతం రెండింతలు చేసేందుకు ప్రణాళికలు యోచిస్తుంది. ఇక తొలుత 70 ఏళ్లు పైబడిన వారిని ఈ పథకంలో భాగం చేయాలని కేంద్రం భావిస్తున్నట్లు జాతీయ ఆరోగ్య ప్రాధికారక సంస్థ అధికారులు వెల్లడించారు. ఈ ప్రతిపాదనలకు ప్రభుత్వం పచ్చజెండా ఊపితే ఏటా ఖజానాపై మరో 12,076 కోట్లు భారం పడుతుందని, దేశంలో మూడింట రెండొంతుల మందికి ఆరోగ్య బీమా వర్తిస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక ఈ ప్రతిపాదనలన్నీ లేదా వీటిలో కొన్నింటిని రాబోయే కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఆయుష్మాన్ భారత యోజనను 70 ఏళ్ళు పైబడిన వారికి సైతం విస్తరిస్తున్నట్లు జూన్ 27వ తారీఖున జరిగిన పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక దీంతో మరో 4 లేదా 5 కోట్ల మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరే అవకాశం ఉంది. ఇక దేశంలో ఎటువంటి ప్రయోజనాలు పొందని 30% మందిని సైతం ఈ బీమా పరిధిలోకి తీసుకురావడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని అధికారిక వర్గాలు తెలిపాయి.